అందరికీ నమస్కారం అండి. ఈ నెల అంటే సెప్టెంబర్ 14న లోక్ అదాలత్ ఉంది, జాతీయ లోక్ అదాలత్. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. నదులు, ఏర్లు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటున్నారు. ఇది అందరికీ తెలిసింది. అయితే ఈ సందర్భంలో లోక్ అదాలత్ అవ్వడం అనేది చాలా కష్టం. ఎందుకంటే కక్షిదారులు చాలా దూరాల నుంచి ప్రయాణం చేయాలి. అలాగే న్యాయ వ్యవస్థకి సహకరించడానికి మిగతా వ్యవస్థలు కూడా, అంటే రెవెన్యూ కానీ పోలీస్ డిపార్ట్మెంట్లు కూడా సహకరించే పరిస్థితులు లేరు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఈ వరద బాధితులకు సహకారం చేయడానికి, అలాగే ఈ మిగతా ప్రమాదాలను కూడా అరికట్టడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. కాబట్టి మిగతా డిపార్ట్మెంట్లు కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేరు. అలాగే కక్షిదారులు కూడా చాలా దూర దూరాల నుంచి రావాలి. బస్సులు, ట్రైన్లు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది ప్రయాణం చేయడానికి. కాబట్టి ఎలాగా నేనైతే అనుకుంటున్నాను, ఈ పరిస్థితుల్లో ఎలాగా కూడా పోస్ట్ పోన్ అయితే చేస్తారనేది నేను 100% భావిస్తున్నాను. అయితే నా వీడియో తాలూకు ఉద్దేశం ఏంటంటే, ఇప్పటికి 9వ తారీఖు, సెప్టెంబర్ 9, ఇంకా 14నే ఉంది లోక్ అదాలత్, ఇంకో 4 డేస్ ఉంది. కాబట్టి ఒకవేళ పోస్ట్ పోన్ చేస్తే, చెయ్యాలన్నదే నా కోరిక. పోస్ట్ పోన్ చేస్తే మాత్రం అది ఆ నిర్ణయం ఏదో అర్జెంటుగా తీసుకొని న్యాయ వ్యవస్థ ప్రజలకి, కక్షిదారులకి తెలియపరిస్తే వాళ్ళు రిజర్వేషన్లు అనేది చేసుకోరు. ఎందుకంటే రిజర్వేషన్లు బస్సులు, ట్రైన్లు ఎక్కడెక్కడి నుంచో రావాలి, ఇతర జిల్లాల నుంచి. ఈ రిజర్వేషన్లు చేయించుకున్న తర్వాత కానీ క్యాన్సిల్ చేసుకుంటే వాళ్ళకి డబ్బులు లాస్ అవుతారు ఆర్థికంగా. తర్వాత వాళ్ళ ఈ టైమింగ్ తాలూకా వాల్యుబుల్ టైం కూడా వాళ్ళకి వేస్ట్ అవుతుంది. ఈ లోక్ అదాలత్ కానీ ప్రిపేర్ అయ్యి రావడానికి కానీ ప్రిపేర్ అయ్యి తర్వాత వాయిదా పడిపోతే వాళ్ళ అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. కాబట్టి నా మిత్రులు చాలామంది లాయర్లు చెప్పారు ఇలా పెట్టమని. ఇప్పటివరకు చూసాము, ఎలాగ పోస్ట్ పోన్ చేస్తారని అనుకున్నాం, కానీ ఒక రకంగా చేయరేమో డౌట్ కూడా వస్తున్నది. ఎందుకంటే ఇంకా 4 రోజులు ఉంది కాబట్టి చేస్తే చాలా మంచిదనే నేను ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. పోస్ట్ పోన్ చేస్తే చాలా మంచిదని. అలాగే పోస్ట్ పోన్ చేద్దాం ఉద్దేశం ఉంటే మాత్రం న్యాయ వ్యవస్థ త్వరగా డిక్లేర్ చేస్తే పబ్లిక్కి చాలా వెసులుబాటుగా ఉంటుంది. ఎందుకంటే నేను ముందుగా చెప్పినట్టుగా ట్రైన్లు, బస్సులు, రిజర్వేషన్లు, టికెట్లు కొనుక్కోవడం, అటు నుంచి ఇటు నుంచి కొనుక్కోవాలి, ఇవన్నీ వాళ్ళకి వేస్ట్ అయిపోతాయి మళ్ళీ కానీ పోస్ట్ పోన్ అయితే. అంతే నా ఉద్దేశం. నమస్కారం.